కనపడుతున్నప్పుడు ఖచ్చితంగా దీంట్లో మనీ లాండరింగ్ లేకుండా ఉండేటువంటి సమస్య లేదు, మీకు కూడా తెలుసు ఆ విషయం. మరి దీని మీద ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేటువంటిది ఇలాగే సాగుతూ ఉంటుందా, లేకపోతే ఇమ్మీడియట్గా ఈడీకి అప్పచెప్పేటువంటి మీ వైపు నుంచి కూడా, ఎందుకంటే అక్కడ మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా త్వరితగతిన శిక్షలు పడేటట్టుగా చేయడానికి ఏమన్నా ఒక శిక్ష అంటే తర్వాత సంగతి అనుకోండి, ముందు కేసులు పెట్టడం అన్న.
నాగార్జున గారు, ఇప్పుడు లా అండ్ ఆర్డర్ అనేది రాష్ట్ర ప్రభుత్వ అంశం. ఇప్పుడు లా అండ్ ఆర్డర్ సాక్షాత్ ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది, అనురాధ గారి దగ్గర లేదు. ముఖ్యమంత్రి గారే లా అండ్ ఆర్డర్ చూసుకో, ఆ శాఖ వారి దగ్గరే ఉంది. సో లిక్కర్ కుంభకోణం ఏదైనా సరే రాష్ట్ర ప్రభుత్వమే కేంద్రానికి రిఫర్ చేయాలి. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు సభలోనే చెప్పారు, ఈ లిక్కర్ విషయంలో కూడా ఈడీకి కూడా మేము ఫిర్యాదు చేయబోతున్నాం, ఈడీకి కూడా సమాచారం ఇవ్వబోతున్నాం అని.
అవును.
సో ఢిల్లీని మనం పోల్చుకోకూడదు. Delhi is a union territory. అక్కడ ముఖ్యమంత్రి గారి హెడ్, అక్కడ LG head, lieutenant governor head. LG గారు లేఖ రాశారు ఈడీకి సిబిఐకి మీరు విచారణ చేయమని. So that we cannot compare with state government. State government లో ముఖ్యమంత్రి హెడ్, చీఫ్ సెక్రటరీ ఇక్కడ హెడ్, వీళ్ళు లేఖలు రాయాలి, వీళ్ళు కేంద్ర ప్రభుత్వానికి పంపించాలి, వివరాలు ఇవ్వాలి.
కంపేర్ చేసింది కూడా ఆదినారాయణ రెడ్డేనండి.
సో ఒక మీరన్న పాయింట్ కి ప్రజల్లో అయితే కొంత ఉంది. ఇప్పుడు లా అండ్ ఆర్డర్, ఇప్పుడు వాళ్ళందరూ బెయిల్ ఇచ్చుకుంటున్నారు, తప్పించుకుంటున్నారు, ఇవన్నీ ఉన్నాయి. అంత వేగంగా స్పందించట్లేదు అన్నది కూడా ఉంది. కథ ఏంటంటే క్విక్ జస్టిస్ అన్నది it's not democratic system లో క్విక్ జస్టిస్ not possible. కొంత ప్రజల్లో ఇప్పుడు మా కాకినాడ, నేను కాకినాడ వాడిగా చెప్తున్నాను, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కాకినాడ, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు వారు గతంలో 5 సంవత్సరాలు ఏ రకమైన వేషాలు వేశారు, ఏ రకమైన స్టేట్మెంట్లు ఇచ్చారు, ఏ రకమైన చేశారు, మనం అన్ని చూసాం. జనరల్ గా మనం ఏమనుకుంటాం, ఈ ప్రభుత్వ రంగాల్లో ఎక్కడో చోట ఆయన దొరుకుతాడు దొరుకుతాడు లటక్కని పట్టేసుకుంటాడు అనుకుంటాం. ఆయన ఈ మా ప్రభుత్వం వచ్చాక అధికారుల మీద దాడి చేశాడు. ఆయన అంచెలతో వెళ్ళి రాడ్లతో కర్రలతో దాడి చేస్తే అధికారులు వెంటనే కేసు పెట్టలేదు. పెట్టకపోతే నేను ఆ రోజు డిబేట్ లో కూడా ఆక్షేపించాను, కేసు పెట్టకపోవడం ఏంటి అధికారులని. 5 రోజుల తర్వాత కేసు పెట్టారు. అది కేసు పెట్టి నెల అయింది, ఇప్పుడు వరకు అరెస్ట్ కూడా లేదు.
అదే చెప్తూ ఉంటా, అధికారుల
అదే కదండి నేను అంటుంది కూడా అదే కదా.
అదే బాధ ఇప్పుడు నాలాంటి వాడికి కూడా, నాకు కూడా ఆవేదన ఉంది, ఏంటి ఏం జరగట్లేదు, ఏంటి ఏం జరగట్లేదు,
వైఫల్యం ఎక్కడ నడుస్తోంది, ఉన్నటువంటి గవర్నమెంట్ కి అధికారుల మీద.
ఇది మెతకతనంగా కనపడుతుందండి జనానికి.
ఎందుకు రెస్పాండ్ కావట్లేదు.
ఓకే.
కేసు ఉన్నప్పుడు అరెస్ట్ చేయడానికి ప్రాబ్లం ఏంటి?
మనం కక్ష సాధింపు చేయక్కర్లేదు, సిస్టమ్ ప్రకారం వెళ్ళాలి కదా. కక్ష సాధింపు కూడా అక్కర్లేదు, సిస్టమ్ ప్రకారం కూడా వెళ్ళట్లేదు, ఎందుకు వెళ్ళటం లేదు అన్నది డౌట్ నాలాంటి వాడికి కూడా ఉంది. బట్ అది ముఖ్యమంత్రి గారే చెప్పాలి, వారి చేతుల్లోనే లా అండ్ ఆర్డర్ ఉంది కాబట్టి.
ఎందుకు డిప్యూటీ సీఎం?